Aalokanam విశ్లేషణ వేదికకు స్వాగతం. రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే 42వ అంశం, దశరథుడు మరణించిన తరువాత భరత శత్రుఘ్నులు ఎన్ని రోజులకు అయోధ్య నగరం చేరుకోగలిగారు? సీతారామ లక్ష్మణులు వనవాసం చేయటానికి అయోధ్య నగరాన్ని విడిచిపెట్టిన 6వ రోజు అర్ధరాత్రి దశరథుడు మరణించాడనేటువంటి అంశాన్ని తెలియచేస్తూ ఇంతకు ముందు ఒక వీడియో చేశాను. దాన్ని మీరందరూ చూచి ఉంటారు. దశరథుడి మరణంతో అయోధ్య నగరమంతా శోక సముద్రంలో మునిగిపోయింది. రాజ్యం రాజవిహీనమైంది. ఆ మర్నాడు ఉదయమే మార్కండేయుడు, మౌద్గల్యుడు, వామదేవుడు మొదలైనటువంటి రాజపురోహితులు వశిష్ఠుడి అధ్యక్షతన అత్యవసర సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. ఆ అత్యవసర సమావేశంలో కాగల కార్యం గురించి వాళ్ళందరూ తీవ్రంగా చర్చించారు. మహారాజు మరణించాడు కాబట్టి రాజులేని రాజ్యం అరాచకానికి తావు అవుతుందని, అందుచేత దానికి అవకాశం లేకుండా వెంటనే భరతుణ్ణి పిలిపించి ఆయన ద్వారా తన తండ్రికి అంత్యక్రియాది పితృకార్యాలన్నీ కూడా నిర్వహింపచేసి వెంటనే భరతుణ్ణి ఈ రాజ్యానికి పట్టాభిషిక్తుని చేయాలని నిర్ణయించారు. వెంటనే వశిష్ఠ మహర్షి వేగంగా ప్రయాణించగలిగినటువంటి భటుల్ని పురమాయించి కేకయ రాజ్య రాజధానికి పంపించారు. కేకయ రాజ్యానికి రాజధాని రాజగృహ, దాన్నే గిరివ్రజము అని కూడా అంటారు. భరత శత్రుఘ్నులు ప్రస్తుతం ఆ రాజగృహ పట్టణంలో ఉన్నారు. వశిష్ఠ మహర్షి భటులను పంపిస్తూ వాళ్లకు ఒక మాట చెప్పాడు. ఇక్కడ జరిగినటువంటి ఈ విషయాలు అంటే రామాదులు వనవాసానికి వెళ్ళిన విషయం కానీ, దశరథ మహారాజు స్వర్గస్థులైన విషయం కానీ అక్కడున్న వాళ్ళకి ఎవరికీ చెప్పకండి. ఆఖరికి భరతుడు శత్రుఘ్నుడు అడిగినా ఆ విషయాలు మాత్రం చెప్పకుండా నేను అత్యవసరంగా రమ్మన్నానని మాత్రం వార్త అందచేయండి అని చెప్పి ఆ భటుల్ని పంపించాడు. ఆ భటులు కొన్ని రోజుల పాటు వేగంగా ప్రయాణించి రాజగృహకు చేరుకున్నారు. అక్కడ కేకయ రాజుకి, అతడి కుమారుడైనటువంటి యుధాజిత్తుకి, అలాగే భరత శత్రుఘ్నులకు నమస్కరించి తాము వచ్చినటువంటి విషయం చెప్పారు. ఏమిటి అంత అత్యవసరంగా రావాల్సినటువంటి కార్యక్రమం ఏమి ఏర్పడిందని భరతుడు అడిగితే కూడా ఆ భటులు మాకు ఇతర విషయాలు ఏమీ తెలియవు అని మాత్రమే చెప్పి వెంటనే ప్రయాణానికి సిద్ధం కమ్మని వాళ్ళని త్వరపరిచారు. అప్పుడు భరతుడు శత్రుఘ్నుడు వెంటనే బయలుదేరారు రథాల మీద. వాళ్ళు నదులు, పర్వతాలు, అడవులు, నగరాలు, జనపదాలు దాటుకుంటూ అయోధ్య నగరానికి చేరుకున్నారు.
రాజగృహం నుండి బయలుదేరి అయోధ్య నగరానికి చేరుకోవడానికి వాళ్లకు 7 రోజుల సమయం పట్టిందని వాల్మీకి మహర్షి చెప్పినటువంటి శ్లోకం ద్వారా మనకి అర్థమవుతుంది. తాం పురీం పురుషవ్యాఘ్రః సప్తరాత్రోషితః పథి అయోధ్యాం అగ్రతో దృష్ట్వా సారథిం వాక్యమబ్రవీత్ అని. భరతుడు శత్రుఘ్నుడు రాజగృహ పట్టణం నుండి బయలుదేరి అయోధ్య నగరానికి చేరుకోవడానికి 7 రోజుల కాలం పట్టిందని వాల్మీకి మహర్షి మరో సందర్భంలో కూడా చెప్పడం జరిగింది. ఎక్కడంటే అది, భరతుడు అయోధ్య నగరంలో ప్రవేశించాడు. కానీ నగర వీధులన్నీ కళావిహీనంగా కనిపించాయి. ఆయన ఏదో కీడును శంకించాడు. శంకిస్తూనే సరాసరి తన తండ్రి గారి మందిరంలోకి వెళ్ళాడు, తండ్రి గారిని దర్శిద్దామని. కానీ అక్కడ తండ్రి గారు లేరు. తాను శంకించినటువంటి కీడు ఏదో నిజం కాబోతుందని భయపడ్డ భరతుడు తన తల్లి మందిరానికి చేరుకున్నాడు. తన మందిరానికి చేరుకున్నటువంటి కొడుకు భరతుడిని చూచి కైక కౌగలించుకుని ఆనందంతో, నాయన, ప్రయాణం సుఖంగా సాగిందా? అక్కడ మన వాళ్ళందరూ కూడా కుశలంగానే ఉన్నారు కదా? నువ్వు అక్కడి నుండి బయలుదేరి ఎన్నాళ్ళయింది అని అడిగింది. అప్పుడు భరతుడు తల్లితో, అద్యమే సప్తమి రాత్రి చ్యుతస్య ఆర్యక వేశ్మనః అంబాయాః కుశలీ తాతో యుధాజిన్ మాతులశ్చమే. అమ్మా, అక్కడ తాతగారు మామయ్య అందరూ కుశలంగానే ఉన్నారు. నేను అక్కడి నుంచి బయలుదేరి 7 రోజులైంది అన్నాడు. దీన్ని బట్టి చూస్తే భరతుణ్ణి వెంటనే బయలుదేరి రమ్మని భటుల్ని పంపించాడు కదా వశిష్ఠుడు. ఆ భటులు రాజగృహకు చేరడానికి కూడా 7 రోజులే పట్టి ఉంటుంది. ఒకవేళ భటులు వేగంగా అశ్వాల మీద ప్రయాణించి ఉంటారు కాబట్టి 7 రోజులు కాకపోయినా కనీసం 6 రోజులు సమయం పట్టి ఉంటుంది. ఈ ఒక 6 రోజులు, అలాగే భరతాదులు అయోధ్యకు చేరుకోవడానికి పట్టినటువంటి రోజులు 7 రోజులు, మొత్తం 13 రోజులు. లేదు కాదు అటు ఇటు చూస్తే ఇంకొక రోజు కలుపుకుంటే 14 రోజులు అవుతుంది. అంటే దశరథ మహారాజు మరణించిన తరువాత 13 లేదా 14 రోజులకు కానీ భరత శత్రుఘ్నులు అయోధ్య నగరానికి చేరుకోలేకపోయారు. ఆ తర్వాత వాళ్ళు తన తండ్రికి అంత్యక్రియలు నిర్వహించారు. అయితే దశరథ మహారాజు మరణించిన తర్వాత ఆయన భౌతిక కాయాన్ని 13 లేదా 14 రోజుల పాటు ఎలా నిలవ ఉంచగలిగారు, ఆ శరీరం పాడవకుండా? దీనికి సంబంధించినటువంటి సాంకేతిక పరిజ్ఞానం ఆ రోజుల్లో ఏమైనా అందుబాటులో ఉందా? ఈ విశేషాలను, ఆసక్తికర అంశాలను తెలియచేస్తూ 43వ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.